నమస్తే అండి, welcome అండి. ఈరోజైతే నేను క్యారెట్తో స్నాక్స్ చేసి చూపిస్తానండి. ఈ స్నాక్స్ ఈవినింగ్ టైంలో పిల్లలకి కనుక చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ చాలా బాగుంటాయి, భలే రుచిగా ఉంటాయండి. చేయడం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం గోధుమ పిండే వాడుతున్నాం ఇక్కడ. క్యారెట్ గోధుమ పిండితో ఈ స్నాక్ చేస్తామండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వేసుకొని చేసుకోవచ్చండి. మైదా వేసుకున్నట్లయితే కొంచెం లేయర్స్ అనేవి పలచగా వస్తాయండి. ఇప్పుడు స్నాక్స్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం వామ్ని క్రష్ చేసుకొని వేసుకోవాలండి. అందులోకి 2 స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని పిండినంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ పిండి ఆరిపోకుండా కొంచెం పైన ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హాఫ్ బాయిల్ చేసుకున్న క్యారెట్ 3 తీసుకున్నానండి. వీటిని తురుముకోవాలండి. తురుము ప్లేట్ పెట్టుకొని ఇలా అయితే తురుముకోవాలి. మొత్తం అంతా ఇలా తురుముకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకొని అందులోనే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర కనుక కార్న్ఫ్లోర్ లేకపోయినట్లయితే మైదా వేసి కలుపుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ముందు కలిపి ఉంచుకున్న గోధుమ పిండిని 2 భాగాలుగా చేసుకుందామండి. ఇలా 2 భాగాలుగా చేసేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ కానీ పిండి కానీ పొడి పిండి కానీ వేసుకొని ఇలా అంతా కూడా చపాతీలాగా ఒత్తుకోవాలండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న చపాతీ మీద రెడీ చేసుకున్నటువంటి క్యారెట్ తురుముని ఇలా అంతా కూడా మొత్తం అంతా కూడా ఈవెన్గా ఇలా సర్దుకోవాలండి. ఈవెన్గా సర్దుకోవాలి. ఒక దగ్గర లావు ఒక దగ్గర సన్నం లేకుండా. దానిపైన ఇంకొక చపాతీని చేసుకొని ఇలా అయితే కవర్ చేసుకొని బాగా క్రష్ చేసుకోవాలండి. ఇలా క్రష్ చేసుకున్న తర్వాత ఒక చాక్ కానీ పిజ్జా కటర్ కానీ తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. రెండు వైపులా కట్ చేసుకో. ఇలా మొత్తం అంతా కూడా సైడ్స్ తీసేసుకొని దీన్ని ఇలా వెనక్కి ముందుకి ఇలా మడుచుకోవాలండి. ఇలా షేప్ వస్తుంది బాగా, చూసారా?
రెండు కొసలు ఒక దగ్గరికి, రెండు కొసలు ఒక దగ్గరికి, ఇలా ముందుకి ఇలా వెనక్కి మర్చుకొని అన్నీ కూడా ఇలా చేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ స్నాక్స్. టేస్ట్కే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం గోధుమ పిండి వాడాం కాబట్టి. ఇదే ప్రాసెస్లో మైదా కూడా వేసుకొని వాడుకోవచ్చండి. నేను హెల్త్ పరంగా చూసి గోధుమ పిండి అయితే వాడుతున్నానండి. మైదా అయితే ఇంకా లేయర్లు కొంచెం పలచగా వస్తాయండి. గోధుమ పిండి కాబట్టి కొంచెం లావు అవుతాయి. అయినా హెల్త్కి మంచిది కాబట్టి నేను గోధుమ పిండి వేస్తున్నానండి. ఇలా మొత్తం అంతా కూడా చేసేసుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే బాగా కుక్ అవుతాయండి. కాసేపు కదపకుండా ఇలా కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే మాడిపోతాయి కానీ లోపల సరిగా కుక్ అవ్వండి. ఇలా మొత్తం అంతా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి హెల్తీ అండ్ Tasty snaks అయితే రెడీ అయ్యండి. ఇవి ఒకసారి చేసి పెట్టారంటే మళ్ళీ పదే పదే ఇవే కావాలని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటాయి. హెల్త్ కూడా చాలా మంచిదండి. భలే రుచిగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకైతే ఈ స్నాక్స్ బాగా కుక్ అయిపోయాయండి, తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే evening snaks అయితే రెడీ అయ్యాయి. క్యారెట్ గోధుమ పిండి వేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.